హాయ్ అండి, నేను మీ రమేష్. మీరు చూస్తున్నది ఈరోజు మహాశివరాత్రి రోజు శ్రీశైలంలో జరుగుతున్న వీడియో ఇది. అయితే విషయం ఏంటంటే, శ్రీశైలంలో ప్రతి శివరాత్రి రోజు నైట్ జాగారం చేసేటప్పుడు 9 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపు ఒక మహా అద్భుతం అయితే జరుగుతూ ఉందండి శ్రీశైలంలో. అది మీకు ఎంతమంది తెలుసు? ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు మనం. అయితే మేము చాలాసార్లు ఇక్కడికి వచ్చినాం, కానీ మేము వచ్చేసరికి ఈ అద్భుతం అయితే కంప్లీట్ అయిపోయి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఎలాగైనా ఈ అద్భుతాన్ని, ఇక్కడ జరిగే అద్భుతాన్ని కంపల్సరీగా మా వీడియో ద్వారా మీకు చూపించాలని చెప్పేసి మేము ముందే వచ్చైతే ఇక్కడ ఉన్నాము. విషయం ఏంటంటే, పాగా దర్శనం అంటారండి ఇక్కడ. పాగా దర్శనం అంటే అదిగో మీరు చూస్తున్నారు కదా, మహా శివాలయం, శివుడు ఉండి శ్రీశైలం నుండి శివుడు ఉండే శివాలయం ఎదురుగా ఆ శివాలయానికి బట్టలతో కట్టబడింది. మీరు చూస్తున్నారు, జూమ్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఇదిగో ఇదిగో అక్కడ నందులు కూడా కనబడుతుంది చిన్న చిన్నవి. ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ద్వారానే ఇక్కడ చాలా అద్భుతం జరుగుతూ ఉంది, ఒక మాయ జరుగుతూ ఉంది. అదేంటంటే అది ఏంటో నేను మీకు చూపిస్తాను. దాన్ని పాగా అంటారు. ఈ పాగా అంటే ఏంటంటే, ప్రకాశం జిల్లాలో పృథ్వీ అనే కుటుంబం నుండి పృథ్వీ అనే ఒక పెద్ద ఆయన ఈ పాగాను నేస్తారంట. అంటే గత చరిత్ర చాలా కాలం నుంచి ఆ కుటుంబం నుంచి ఈ పాగాను నేసి ఇక్కడ వచ్చి ఆ పాగాని ఇక్కడ శ్రీశైలంలోని మన శివుడి ఆలయానికి అయితే అలంకరిస్తారట. అయితే ఈ పృథ్వీ అనేట ఆయనే రోజు ఒక మూర చొప్పున సంవత్సరానికి అంటే 365 రోజులు నేస్తూనే ఉంటారంటండి. అంటే ఆ నేర్చేటప్పుడు చాలా పవిత్రంగా, చాలా పవిత్రంగా, చాలా భక్తితో ఉండి రోజు ఒక మూర చొప్పున 365 రోజులు నేస్తూనే ఉంటారంట. అలా నేర్చిన ఆ పాగా అయితే ఉందో, ఆ గుడ్డ అయితే ఏదో ఉందో, దాన్ని శివరాత్రి రోజు చాలా పెద్ద గ్రాండ్గా ఊరేగింపుగా ఇదిగో ఇలా శ్రీశైలంకి శివాలయం దగ్గర తీసుకెళ్తారు. తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఉండబడే ఈ ఆలయ నిర్వాహకులందరూ కలిసి వాళ్ళను చాలా భారీ స్థాయిలో ఎదుర్కొంటామంటాం కదా, అంటే welcome చెప్తారు. వాళ్ళను ఎదుర్కోవడం అయితే జరుగుతూ ఉంది. ఆ తర్వాత తలపాగాను ఏం చేస్తారంటే, ఇందాక మీరు చూసారు కదా, ఆ శివాలయం ముందు ఒక 9 నందులు ఉంటాయి, నవనందులు ఉంటాయి అన్నమాట. ఆ నవనందులను కలుపుతూ ఇదిగో ఇక్కడ కనబడుతుందా, ఈ మీరు చూస్తున్న ఈ పాగ గురించి ఇదే చెప్తున్నాను నేను. ఈ నందులను కలుపుతూ ఈ శివాలయానికి దాన్ని కట్టేస్తారు. ఇదిగో ఇక్కడ అక్కడ దూరం కనబడుతుంది కదా శివాలయం గోపురం. ఈ గోపురం నుంచి పాగా ఏదైతుందో ఇక్కడ చాలామంది వీడియో తీసుకుంటున్నారు. ఇక్కడ నందులు ఉన్నాయి, 9 నందులు ఉంటాయి ఆ శివాలయం ఎదురు. ఇదిగో ఇదిగో ఇదే పాగా. ఈ 9 నందులను కలుపుతూ ఆ పాగా, ఆ గుడ్డ ఏదైతుందో దాన్ని శివాలయం గోపురానికి అమరుస్తారు. ఈ అమర్చిన ఈ పాగా మహిమ ఏంటంటే, రాత్రి 9 నుంచి 12 గంటల మధ్యలో ఏమవుతుందంటే సడన్గా లైట్లు మొత్తం ఆపేస్తారు. లైట్లు మొత్తం ఆపేసిన తర్వాత ఈ పాగా ఏదైతుందో ఆ పాగా నుంచి ఒక వెలుతురు అనేది వస్తుంది. ఆ వెలుతురు ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఎలాంటి లైట్లు కానీ ఏముండవు. ఆ వెలుతురుతో ఒక్కసారి ఏదో మాయ జరిగినట్టుగా ఏదైతే గోపురం ఉందో ఆ గోపురానికి ఒక వెలుతురు అయితే రావడం జరుగుతుంది. అది చాలా అక్కడ ఉన్న ఆ జనాలకు అందరికీ అదైతే కనబడడం జరుగుతుందండి. చాలామంది చూస్తారు. సో దీని నమ్మకం ఏంటంటే ఇక్కడ శ్రీశైలంలో ఉండే భక్తులు కావచ్చు, ఇక్కడికి వచ్చే భక్తులు కావచ్చు, శివుడు ఇక్కడికి వస్తాడు, శివుడు ఇక్కడికి వచ్చి నవనందుల కళ్ళెం వేసి ఇక్కడ ఉండే భక్తుల యొక్క పాపాలను అన్ని తీర్చేస్తాడు అని చెప్పేసి భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. చాలామంది అయితే మాకు ఇదే చెప్పిర్రు. సో మేము దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం చూద్దామని. మేము చూడడమే కాదు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి మేమైతే గట్టిగా నిర్ణయించుకున్నాం. ఇదిగో ఇదేనండి ఆ గోపురం ఉంది కదా, ఆ గోపురాన్ని కలుపుతూ అది తల పాగా, సారీ పాగా అన్నాం కదా, పాగా అది బట్ట, అది దాన్ని నేచిరు. ఆ నేసిన ఆ పాగను తీసుకొచ్చి 9 నందులను కలుపుతూ ఆ గుడికైతే కట్టడం జరిగింది. అది కొద్దిసేపటి తర్వాత కరెంటు తీసేస్తారు. కరెంటు తీసిన తర్వాత ఆటోమేటిక్గా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఏమైతే తెలియదు, కానీ ఒక వెలుతురు అయితే రావడం జరుగుతుంది. ఆ వెలుతురుకి ఆ టెంపుల్ గోపురం ఏదైతుందో ఆ వెలుతురులో అది వెలిగిపోతూ ఉంది. ఆ వెలుతురుని అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలామంది చూస్తూ ఉంటాం కాబట్టి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చారు. ఏదైతే ఈ మాయ ఉంటుందో, పాగా మాయ పాగా మహిమ ఏదైతే ఉంటుందో దాన్ని చూడాలని చాలామంది అయితే ఇక్కడికి అయితే వచ్చి ఉన్నారు. కాబట్టి ఇదిగో ఇక్కడ నందులు ఉన్నాయి కదండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం. ఇదిగో ఈ నందులు 1 2 3 4 5 6 7 9 నందులు ఉంటాయి. 9 నందులను కలుపుతూ ఇగో ఈ పాగా అయితే కడతారు. ఇక్కడ పాగా గొప్పతనం ఏంటంటే ఈ పృథ్వీ అనేట అని చెప్పినాం కదా, ఈ పృథ్వీ అనేట ఆయనే ఈ పాగాను అలంకరించేట ఆయనే ఆ నగ్నంగా, అంటే పూర్తి నగ్నంగా అంటే ఆయన ఒంటి మీద విత్ మొలతాడు లేకుండా ఏమీ లేకుండా 9 నుంచి రాత్రి 12 గంటల మధ్యలో పూర్తి నగ్నంగా, అంటే అర్థం చేసుకుని మొలతాడు కూడా లేకుండా ఈ నందులకు ప్లస్ 9 నందులను కలుపుతూ ఆ శివాలయ గోపురానికి ఆ పాగానైతే అలంకరించడం జరుగుతుంది. ఎలాంటి మొహమాటం కానీ సిగ్గుపడడం కానీ ఉండదు. ప్రాచీన కాలం నుంచే జరుగుతుంది కాబట్టి ఆయనే ఆ పృథ్వీ అనేట ఆయనే అలాగే పూర్తి నగ్నంగా ఆ పాగానైతే అలంకరించడం జరుగుతుంది. అలంకరించిన వెంటనే 9 నుంచి 12 గంటల ఆ లోపల ఆ రాత్రి ఆ పాగాల నుంచి ఏదో వెలుతురు అయితే రావడం జరుగుతుంది. ఆ వెలుతురికి అక్కడ ఉన్న గోపురం కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఒకేసారి వెలిగిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో దానికోసం అయితే చూద్దాం. ఆ పాగాన్ని నిర్మించే ఆయన వచ్చేసి పృథ్వీ, ప్రకాశం జిల్లాలో ఉంటారంట. అనాది కాలం నుంచి కూడా ఆ కుటుంబం నుంచి ఒకటే కుటుంబం నుంచి ఆ పాగాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఆ పాగాన్ని అయితే నేయడం జరుగుతుందంట. రోజు మూర చొప్పున 365 రోజులు ఒక్కొక్క మూర చొప్పున చాలా భక్తి శ్రద్ధలతో నేస్తారంట వాళ్ళు. ఆ 365 రోజులు నేసిన తర్వాత దాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఉన్నాం, మేమైతే దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
చూద్దాం ఒకసారి. సో రద్దీ అయితే చాలా ఉందండి, చాలా జనాలు వచ్చినారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఎప్పుడు వచ్చినా కానీ ఈ పాగా దర్శనం అనేది మాకు దొరికిపోయేది, కంప్లీట్ అయిపోయింది, పాగా దర్శనం అయిపోయిందని చెప్పేవాళ్ళు మాకు. ఇప్పుడు మనం ఈసారి కంపల్సరీ పట్టుకోవాలని చెప్పేసి మేము ముందుగానే వచ్చి ఇక్కడైతే ఉండడం జరిగింది. సో దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం మేము. మేము చూడడమే కాదు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి ప్లీజ్. ఇంత కష్టపడి ఈ వీడియో చేసినప్పుడు ఆ మాత్రం చేయాలి కదా మీరు కూడా. కానీ శ్రీశైలం అంత పెద్ద కొండపైన ఆ నల్లమల్ల అడవిలో భక్తుల యొక్క ఓం నమ శివాయ అంటూ ఆరాధించడం, అక్కడున్న ఆ కొండలను బండలను కూడా కరిగించేటట్టు ఉంటాయండి. చాలా బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడికి వస్తే. సో ప్రజెంట్ మనం చూస్తున్నది శ్రీశైలం. ఇక్కడంతా చాలామంది రద్దీ, చాలా జనాలు ఉన్నారు. మేము ఫోన్తోనైతే షూట్ చేయడం జరిగింది. ఏ డిస్టర్బ్ కాకుండా అక్కడున్న సౌండ్ అంతా మ్యూట్ అంతా తీసేసి మళ్ళీ మీకు ఆడియో చెప్తూ అంటే మాటల ద్వారా నేను రికార్డ్ చేసి మీకు అయితే వినిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా శబ్దం, చాలా డిస్టర్బ్ అయితే వచ్చింది అక్కడ. నాకు తెలిసి టైం అయిందండి, లైట్లు అయితే ఆర్పి చేస్తారు, చూద్దాం ఒకసారి. దిగు లైట్లు అయితే ఆర్పేశారు చూడండి. బ్రహ్మాండంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇది చూస్తాను అనుకోలేదు. చూడండి మీరు కూడా, గోపురం అయితే చీకట్లో కనిపిస్తూ ఉంది. పాగాల నుంచి లైట్ రావడం జరుగుతుంది. అందరు ఓం నమః శివాయ అనుకోండి. ఓం నమః శివాయ. బాబ్రే. ఈ మాయను అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరంటే, ఇంతవరకు ఇక్కడ ఏం జరుగుతుంది అసలు ఏంటదని చెప్పేసి ఎవరికి తెలియదంట. కానీ ప్రతి సంవత్సరం ఇక్కడైతే ఈ మాయ అయితే జరుగుతూ ఉంది. శివుడు అయితే ఇక్కడ ప్రత్యక్షమై శివుడు ఇక్కడ ఈ గోపురానికి వచ్చి వెళ్తూ ఉంటాడని చెప్పేసి అందరు నమ్ముతుంటారు. అదిగో వచ్చేసింది. ఇక్కడ చూడండి, అదిగో మన శివాలయం గోపురం పైన వెలుతురైతే కనబడుతుంది కదా. ఇక్కడ ఏ లైట్ లేదు, అన్ని లైట్లు అయితే ఆఫ్ చేయడం జరిగింది. చిమ్మని చీకటి ఉంది. ఈ చీకట్లో ఒక వెలుతురు అయితే రావడం జరుగుతుంది. అది అక్కడ గోపురం ఉంది కదా, ఆ గోపురం పైన అలా వెలుతురు పడుతుంది, వైట్ గోపురం. సో కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ మాయను చూడడానికి మేము చాలా వెయిట్ చేసినాం. సో మొత్తానికైతే చాలా హ్యాపీగా ఉంది. ఓం నమః శివాయ అండి, ఓం నమః శివాయ.